నమస్తే, Antaraardhaaనికి స్వాగతం. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ పెన్షన్, కనీస పెన్షన్, minimumpension పెంచుతారా, ఎప్పుడు పెంచుతారు? ఈ పెంచాలనేటువంటి అభ్యర్థన ఈ ఛానల్ ద్వారా అనేక సార్లు మనం చేశాం. అయితే ఎప్పటికప్పుడు దీనికి సంబంధించిన సమాచారం ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఈ వీడియో ఇప్పటిదాకానైతే పెరగలేదు, కానీ కొంత ఆశాజనకమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఒక్కడుగైనా ముందరికి వచ్చినట్టు అనిపించింది. అదేంటో మీకు తెలియజేస్తాను. మొన్న పోయిన నెల ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ వారి సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ దాని కార్యనిర్వాహక సమావేశం, ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్ జరిగింది. ఆ సమావేశంలో అనేక సమస్యలపైన చర్చ జరిగింది. మనకు సంబంధించిన ఈ కనీస పెన్షన్ను పెంచాలనే చర్చ వచ్చింది. ఆ చర్చలో పెన్షన్ ఎందుకు పెంచాలి అనే దానిపైన అది అడిగిన సభ్యులు, ఎంప్లాయీస్ పెన్షన్ పథకం కింద ఇప్పటికీ 7,80,000 కోట్లు పేర్కొని పోయి ఉంది. ఒక్క సంవత్సరానికి 52,000 కోట్ల రూపాయలు వడ్డీ ఆదాయంగా వస్తుంది. అంటే మొత్తం నిధి 8,50,000 కోట్లు. ఇది పెరుగుతూ పోతూ ఉంది. అయితే ఏంటి మరి, పెన్షన్ రూపేణా మీరు ఇస్తున్నది 21,000 కోట్లు మాత్రమే. ఇది ప్రత్యేకించి ఆ సమావేశంలో చర్చకు వచ్చింది. దీన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే, గతంలో మన వీడియోలలో ఇదే సమాచారాన్ని తెలియజేశాం. మనం ముందుగా minimumpension పెంచాలి అని అన్నప్పుడు మీరు పెంచాలని బాగానే అడుగుతారు, కానీ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయన్నారు. దానికి ప్రభుత్వ బాధ్యతను గుర్తు చేస్తూనే అవసరమైనప్పుడు లోటు కనుక ఉంటే, ఆ లోటు పరిస్థితి లేదు, వచ్చే వీలు కూడా లేదు. ఎందుకంటే మనం ఇచ్చినటువంటి సమాచారం ఇదే. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ వారి వార్షిక నివేదికలను చూసి ఇంత పెద్ద మొత్తంలో సమకూరుతుంది, ఏడాదికి వీళ్లకు వడ్డీ రూపేణా వచ్చే దాంట్లో సగానికంటే తక్కువ సొమ్ము మాత్రమే. 52,000 కోట్లు వస్తే 21,000 కోట్లు, ఓ పక్కనేమో 7,80,000 కోట్లు పేర్కొని పోయి ఉన్నది, అంతే ఇస్తున్నారు. అయితే ఇది పెద్ద మొత్తంలో చిన్న మొత్తంలో ఇచ్చే మొత్తం సొమ్ము కలిసి అయితే 1000 రూపాయల కనీస పెన్షన్ ఇవ్వడం ఏంటి? నేను 1000 రూపాయలు కనీసం అనగానే చాలామంది స్పందిస్తారు, 1000 కాదు మాకు 500 600 వచ్చేవాళ్ళం కూడా ఉన్నాం, 1000 కంటే తక్కువ వస్తుంది అని. నిజమే, దానికి కారణాలు ఉన్నాయి. ఆ విషయాలు నేను గతంలో తెలియజేశాను. 1000 కనీసమన్నా 1000 కూడా అయ్యని సందర్భాలు ఉన్నాయి, ఇప్పటికీ ఉన్నాయి, ఈ రోజున ఉన్నాయి. అయితే 1000 రూపాయలతో జీవితం గడవదు కదా, అది పెంచండి, పెంచ వీలున్నది, మనసుంటే మార్గం ఉంది, ఇంత సొమ్ము ఉంది. ఈ చర్చ వచ్చిన తర్వాత సెంట్రల్ ప్రావిడెంట్ ఫండ్ కమిషనర్ గారు అన్నమాట, ఇప్పుడు మీరు ఈ కరెంట్ రెవెన్యూస్, ఇప్పుడున్నటువంటి ఆదాయాన్ని చూసుకొని ఈ ఫండ్ వయబుల్, దీనివల్ల ఇవ్వచ్చు, అంత శక్తి ఉంది ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ కార్పొరేషన్ వారికి అయినా వీలు లేదు, భవిష్యత్తులో తగ్గిపోవచ్చు కదా అనేటువంటి సందేహాలు వారు వ్యక్తపుచ్చారు. వారు ఎంత చెప్పినప్పటికి కూడా అది నమ్మశక్యంగా లేదు. ఒకవేళ వారు అన్నట్టు లోటు ఉంటే తిరిగి మరోసారి చెప్తున్నా, అది ప్రభుత్వ బాధ్యత. ఈ 1000 రూపాయలతో జీవితం గడగదు, పెంచండి. అయితే ఈ వార్త ఏంటంటే అది చర్చకు పోయిన నెల వచ్చింది. ఈ ఎగ్జిక్యూటివ్ కమిటీ చైర్పర్సన్గా ఉన్నవారు దీనిపైన తర్వాత మీటింగ్లో జనవరిలో కానీ ఫిబ్రవరిలో కానీ చర్చిస్తాము అన్నారు. అంటే మొత్తం మీద ఏంటంటే ఒక స్టెప్పు తిరిగి చర్చించనున్నారు. ఇది న్యాయమైన కోరిక అని భావించినట్టు అక్కడ కనిపిస్తుంది. అంటే ఇక్కడ మరో విషయం మీకు ఒకసారి గుర్తు చేయాలి. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ వారి సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ నిర్ణయించినంత మాత్రాన ప్రభుత్వం అంగీకరిస్తుందా? గతంలో అట్లా జరగలేదు. లేబర్ మినిస్ట్రీ సిఫారసు చేసినా కూడా ఫైనాన్స్ మినిస్ట్రీ అంగీకరించలేదు. అట్లా అని ఇది నిరుపయోగమైందని నేను అనను. పూర్తిగా ఉపసంహరించుకోకుండా పెంచాలనేటువంటి ఆలోచన వస్తుంది, చర్చ జరుగుతుంది, ఇక్కడి నుంచి తిరిగి మొదలవుతుంది. కనుక కావాల్సినంత ఒత్తిడి ప్రభుత్వం పైన రావాలి. మనం మన ఛానల్ తరఫున ఈ గణాంకాలు అందజేశాం మనం. అంటే ఇవి వాళ్ళకి తెలియవని కాదు, కానీ నాకు తెలిసినంత వరకు అంతకుముందు ఈ కారణం చేత ఇవ్వచ్చు అని చెప్పడం అయితే నేను వినలేదు. మరి మీరు వినుంటే వినుంటారు. ఏదున్నా మనం ఈ పరిశోధన చేసి తెలుసుకున్నాం. అవే గణాంకాలు వారు అంగీకరించారు. రెండు, మనము పార్లమెంటు సభ్యులకు, ప్రధానికి, ప్రతిపక్ష నాయకులకు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి మీ తరఫున నేను లేఖలు రాయడం, కొందరు స్పందించడం లాంటివి జరిగింది. కనుక దీన్ని మనం ఇప్పుడు ఇంకా ముందుకు తీసుకొని పోవాల్సి ఉంది, దీనిపైన మాట్లాడాల్సి ఉంది, కావలసిన ఒత్తిడి తేవాల్సి ఉంది. వెంటనే కనీస పెన్షన్ ఆ 1000 రూపాయలు కాదు 10,000కు పెంచేటట్టుగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. అడిగితేనే ఇస్తారా అంటే అడగకుంటే గతంలోనే అనుకున్న మాట మళ్ళా చర్మిత చర్వణం, అమ్మ కూడా అన్నం పెట్టదు. కానీ ఎంతకాలం ఇది? దీన్ని సాధ్యమైనంత ఎక్కువగా మీరు షేర్ చేయండి, సర్క్యులేట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, అందరికీ అందేటట్టుగా చేయండి. నాయకులను కూడా ఉద్యమంలో ఉన్నటువంటి వారిని బాగా కృషి చేస్తున్నారు వాళ్ళు. ఇంకా ఉధృతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే సీనియర్ సిటిజన్స్కి సంబంధించినటువంటిది ఎంతో కాలం అట్లా ఆపితే అది సంక్షేమ రాజ్యంలో సరి అయింది కాదు. ఈ వీడియోని ఇంత ఓపికగా చూసినందుకు మీకు ధన్యవాదాలు. ఇప్పటిదాకా దీన్ని మీరు సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.